వార్షిక తనిఖీల్లో భాగంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పోలీస్ స్టేషన్ను డీఎస్పీ కె వేణుగోపాల్ తనిఖీ చేశారు. ఈ ఏడాది పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన కేసుల వివరాలు, అలాగే పరిష్కారమైన కేసుల వివరాల రికార్డులను ఆయన పరిశీలించారు. పోలీస్ స్టేషన్ సిబ్బంది సమస్యలను డీఎస్పీ అడిగి తెలుసుకున్నారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ డివిజన్ పరిధిలోని ప్రజలకు సూచనలు చేస్తూ ప్రజలు నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. రోడ్డు ప్రమాదాలపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని, వేగంగా వాహనాలు నడపరాదని, హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించి వాహనాలపై ప్రయాణం చేయాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు జిలానీ, సాయి, ప్రసాద్, సిబ్బంది పాల్గొన్నారు.
లేకుండా అంతకుముందు వరస్ట్ ఉంది అది. ఓకే రైట్. ఎస్ఐ గారు ఎస్ఐ గారు హోంగార్డ్ ఎంతమంది లేరు ఇక్కడ? హోంగార్డ్
నేను ఎస్సీ ఎస్టీ
పాత కేసులు ఉన్నాయి కదా, ఇవి దాంట్లో అబ్స్ట్రాక్ట్ చేయలేదా?
రన్నింగ్లో.
అబ్స్ట్రాక్ట్ చేయండి. ఆత్మకూరు పోలీస్ స్టేషన్ను ఈరోజు యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా తనిఖీ చేయడం జరిగింది. దానిలో భాగంగా పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేసినటువంటి వివిధ రకాల రికార్డ్స్ను పరిశీలన జరిగింది పరిశీలించడం జరిగింది. అదేవిధంగా దర్యాప్తు చేసిన కేసుల వివరాల గురించి చూడడం జరిగింది. అన్నీ కూడా సంతృప్తికరంగా ఉన్నాయి. ఇంకా మెన్ను గురించి అంటే కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్ అందరి గురించి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన ఏమన్నా సమస్యలు కానీ ఏదో విశేషాలు ఏమన్నా ఉన్నాయో తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే, ఈ ప్రజెంట్ ఈ రోజుల్లో ఆన్లైన్ మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి ఎవరైనా ఏదన్నా అడిగినా కానీ వాళ్ళకి సమాచారం ఇవ్వద్దు. ఏదన్నా లింక్ వచ్చినా కానీ క్లిక్ చేయొద్దు. ఏదైనా జరిగితే వన్ నైన్ త్రీ జీరోకు ఫోన్ చేయవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఏదైనా గ్రామాల్లో కానీ ఎటువంటి ఇష్యూస్ జరిగినా వన్ వన్ టూకు ఫోన్ చేస్తే పోలీసులు త్వరగా త్వరగతిన అక్కడికి వచ్చి ఇష్యూస్ సమస్య లేకుండా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ఈ రోజు రోడ్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి.
ప్రతి ఒక్కరు కూడా పిల్లలను బయటకు పంపించే టూ వీలర్స్ అయితే హెల్మెట్స్ పెట్టుకోవడము, అదేవిధంగా కార్లు అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవడము, అతివేగంగా నడపకుండా చూడడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనము రోడ్డు యాక్సిడెంట్ తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని పాటించే విధంగా చూడాలా. పిల్లలకు, ముఖ్యంగా పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల పిల్లలు అతివేగంగా పోవడం జరుగుతుంది. వాళ్ళ పేరెంట్స్ జాగ్రత్తలు తీసుకొని ఖచ్చితంగా వాళ్లకు సరైన సూచనలు చేసి ఈ ప్రమాదాల నివారణ భాగస్వాములు కావాలని కోరుచున్నా. పోలీసులు ఎట్లా మా డ్యూటీ మేము చేస్తాము. అదేవిధంగా ఈ మధ్యకాలంలో స్టూడెంట్స్ చాలామంది యూత్ అంతా కూడా డ్రగ్స్ అంటే గంజాయికి అడిక్ట్ అయిపోయి చదువులు సంసారం నాశనం చేసుకుంటున్నారు. దాంట్లో భాగంగా కూడా ప్రతి ఒక్క పేరెంట్స్ కానీ, అందరు సమాజంలో ఎన్జిఓస్ కానీ ప్రతి ఒక్కరు భాగస్వాములు అలాంటి జరగకుండా చూడాల్సింది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.